ఇప్పుడు మా కులాన్ని గుర్తించిన పార్టీకి మేము ఎన్నంటుంటాం. ఎందుకంటే గతంలో రెండు తూర్లు కాంగ్రెస్ పార్టీ కూడా టీడీపీకి మేము జాతీయ నాయకుడికి చంద్రబాబు నాయుడికి మీడియా ద్వారా గుండా తెలియజేస్తుండేది. ఎప్పుడు మోసపోమంటావు? రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే మాయ మాటలే చెప్తున్నారు. కానీ మాకు ఇప్పుడు కూడా వస్తుంది. ఎవరు ఆ ప్రధాన పార్టీ ఓడిపోతుందో ఈ ప్రధాన పార్టీ ఓడిపోతుందో మాకు తెలియదు, కానీ మా ఓటరు సత్తా ఏందనేది మీకు.
తెలుగుదేశం పార్టీ సీటు కేటాయించే
మరి ఇంత కులం కనపడలేదా చంద్రబాబు నాయుడుకు?
అనంతపురం ఉమ్మడి జిల్లాల వడ్డెర్ల రాజకీయ చర్చా వేదిక స సమావేశం ఈరోజు భారీగా జరిగింది అనంతపురం ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో. ఈరోజు రాజకీయంగా ప్రధాన రాజకీయ పార్టీలు ఈరోజు వాళ్ళకి సీటు కల్పించకపోవడంతో ఈరోజు ఈ చర్చా వేదిక రాజకీయ చర్చా వేదిక నిర్వహించినట్లు తెలిసింది. దాని గురించి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక cement polanna గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్నా చెప్పండి, ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలు ఈరోజు మీరు టీడీపీలో బీసీసీఎల్ నగర అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. మరి ఈరోజు వడ్డెర్లకు తెలుగుదేశం పార్టీ సీటు కేటాయించలేదనే భావంతో ఈ చర్చా వేదిక నిర్వహించడం జరిగిందని తె తెలిసింది. మరి ఈ చర్చా వేదికలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది? మరి మీరు వడ్డెర్లకు ఏ విధంగా మీరు భరోసా కల్పించే పరిస్థితి ఉంది?
మొన్న మూడు రోజుల కింద చంద్రబాబు నాయుడు కూడా మాతోనే చర్చించి హిందూపూర్ పార్లమెంటు కానీ, అనంతపూర్ అర్బన్ కానీ, తర్వాత పుట్టపర్తి నియోజకవర్గం కానీ అవసరమైతే మార్చి అయినా సరే మీకు కేటాయిస్తామని చెప్పేసి ఆయన మాకు వాగ్దానం ఇచ్చినాడు. వాటి ప్రకారంగానే రెండో లిస్టులో కూడా హిందూపూరు పార్లమెంటు కూడా అయిపోయింది. ఐవేర్స్ కాల్ అన్నారు, అవన్నారు, ఏదో మాయమాటలు చెప్పినారు, అది కూడా అయిపోయింది. అర్బన్ ఒకటి ఉంది. ఇప్పుడు కూడా టీడీపీకి మేము జాతీయ నాయకుడికి చంద్రబాబు నాయుడికి మీడియా ద్వారా గుండా తెలియజేస్తుండేది ఒకటే, యావత్తు వడ్డెర బిడ్డలు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యముటిగా ఉన్నారు. సార్ మీకు ఇదే చెప్తున్నాను, ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి ఇస్తా, నాలుగు ఇస్తామన్నారు, తర్వాత రెండు అన్నారు, తర్వాత ఒకటి అన్నారు. అది ఫిక్స్ పుట్టపర్తి అనేసి ఆల్మోస్ట్ మాట్లాడేసినారు కూడా. మీరు కూడా సర్వేలు జరిగినాయి, అన్నీ అయిపోయినాయి, రెడ్డా వడ్డెరా అనే మాటలు వచ్చినాయి మీ అబ్జర్వర్లో కూడా. సో మనకి ఎందుకో మాకు నైంటీ నైన్ పర్సెంట్ మాకు మార్కులు వచ్చినాయి. మాకు ఆ ఒక్క పర్సెంట్ ఏ ఏ ఉద్దేశంతో పోయిందో, ఎలాంటి పోయిందో మాకేం అర్థం కావడం లేదు. కానీ నీ దృష్టికి ఏ విధంగా వచ్చిందో అనేది కూడా మాకు తెలీదు. ఇవన్నీ మనం డిస్కషన్ చేసినాము, మీకు చెప్పినాము కూడా. అయినా సరే మీకు ఈ మూడు దాంట్లో మీకు ఇస్తామని చెప్పినారు. ఇప్పుడు అనంతపూర్ ఖాళీగా ఉంది. అనంతపూర్ కూడా కేటాయిస్తే ఇప్పుడు కూడా మా వడ్డర్లందరినీ మేము ఒక కా ఒక తాటిగా ఉండి టీడీపీకి ఓట్లు వేపిస్తాము. లేని పక్షంలో మేము చర్చించుకుంటేది అదే. ఇప్పుడు కూడా అనంతపూర్ అర్బన్ ఉంది, అర్బన్ కూడా ఏమైనా వడ్డర్లకి కేటాయిస్తే మనం పార్టీకి పనిచేద్దాం, లేదంటే ముఖ్యమంత్రిగా రాజీనామాలు చేసి మేము ఇండిపెండెంట్గా ఖచ్చితంగా ఎక్కడైతే మాకు అన్యాయం జరిగిందో ఆ ప్రాంతంలోనే మేము ఏందనేది మేము చూపిస్తాం.
అయితే ఇప్పుడు ఇంకొక పార్టీ, ప్రధాన పార్టీ కాంగ్రెస్ కూడా ఒక వైపు ఉంది కాబట్టి దానికి మీరు అప్రోచ్ అయ్యే పరిస్థితి ఉందా?
తప్పకుండా అండి. ఇప్పుడు మా కులాన్ని గుర్తించిన పార్టీకి మేము ఎన్నంటుంటాం. ఎందుకంటే గతంలో రెండు తూర్లు కాంగ్రెస్ పార్టీ మాకు రెండు టికెట్లు ఇచ్చింది, రెండు తూర్లు అయినా సరే మళ్ళా తూరు కూడా మనకి టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనే. ఒకవేళ మమ్మల్ని గుర్తించి మీడియా ద్వారా గుండా ఏమైనా గుర్తించి మాకు పిలుపుని ఏదైనా వస్తే కూడా tdp గుర్తించిన పక్షంలో ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీలో కూడా టికెట్ బీఫామ్ ఇస్తామంటే ఖచ్చితంగా మేము దానికైనా సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మా వడ్డెర బిడ్డ అనేది రాజకీయంగా ఎదగాల, రాజకీయంగా చట్టసభల్లో వెళ్ళాలనేదే మా ఆకాశం.
అయితే నిన్నటి రోజు మరి చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు ప్రధానంగా నా ప్రధాన సీనియర్ నాయకులకు కూడా కొన్ని చోట్ల టికెట్ ఇవ్వలేదు. అంటే బహిరంగ కూడా ఈరోజు వాళ్ళకి ఇట్లా ఇవ్వలేదు. అయితే మూడు పార్టీలు పొత్తులో భాగంగా చాలా ఇబ్బంది కలిగింది, వాళ్ళందరూ కష్టపడినారు, అయినా ఇవ్వలేకపోయినాము, బాధపడద్దండి, ఏదైనా చేస్తామంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు పార్టీలో నుంచి ఈరోజు వడ్డెర్లు కావాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి, మరి చంద్రబాబు నాయుడే మీకు ఏదో చేస్తామంటున్నారు కదా, మరి దాని గురించి మీరేమంటారు?
ఎన్ని తూర్లు మోసపోమంటావు? రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే మాయ మాటలే చెప్తున్నారు. కానీ మాకు ఇప్పుడు కూడా వస్తుందని గ్యారంటీ లేదు. వాళ్ళకి ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు గతంలో అనుభవించినారు, వాళ్ళు మంత్రులుగా అనుభవించినారు, ఎమ్మెల్యేలుగా పనిచేసినారు, ఎమ్మెల్సీలుగా పనిచేసినారు, బుజ్జిగిస్తున్నారు. మరి ఇంత కులం కనపడలేదా చంద్రబాబు నాయుడుకు? ఎంతవరకు నువ్వు బుజ్జిగిచ్చడమేనా? బీసీల పార్టీ అంటవే, మరి బీసీలలో ప్రధానమైన స్థానంలో మూడో స్థానంలో ఉన్నాము జనాభా లెక్కల ప్రకారము. దామాసా ప్రకారం లెక్కేసినా కానీ నాలుగు ఎమ్మెల్యేలు వేయాలా, కానీ ఒకటి కూడా వేయలేదు కదా. మళ్ళీ బీసీల పార్టీ అనేది ఎందుకు?
అయితే అయితే ఇప్పుడు మీకు ఏ పార్టీ కూడా ప్రధాన పార్టీలు గుర్తించకపోకుండే పరిస్థితి వస్తే మీరు ఏ విధంగా పోటీ చేస్తారు?
మేము ఒకటేనండి, ఏ పార్టీ కూడా మమ్మల్ని గుర్తించకపోతే మేము ఎక్కడైతే నష్టపోయినామో, మా వడ్డెర బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో మా వడ్డెర బిడ్డల కోరిక ప్రకారం మా పెద్దల సంఘ నిర్ణయం, మా సంఘ పెద్దలు అందరూ వచ్చి ఒక తాటికి వచ్చినారు. ఏమైనా సరే ఈ ఎలక్షన్లో మనమంటూ వడ్డెర బిడ్డ తస్తా ఏందో అనేది చూపించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఇది ఖచ్చితంగా దాన్ని తూచా తప్పుకోకుండా మేము వడ్డెర బిడ్డలమంతా ఏకమయ్యి ఖచ్చితంగా మా సత్తా ఏందనేది చూపించగలుగుతున్నాం.
అయితే మరి ఎన్ని స్థానాల్లో పోటీ చేసే పరిస్థితి ఉంటుంది?
మేము మాకున్న ఆర్థికంగా సమస్యలకు మా వాళ్ళు ఐక్యకంగా ఉన్నారు కాబట్టి ప్రతిదీ మేము ముందుకు పోయి చూసుకోవాలి. కాబట్టి మేమైతే ఇప్పటికీ ఎస్సీ కాన్స్టిట్యున్సీ రెండు వదిలేసి తర్వాత పదకొండు నియోజకవర్గాలలో రెండు పార్లమెంట్లు ఉమ్మడి జిల్లా సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా మేము పోటీ చేస్తున్నాము. ఖచ్చితంగా ఓడిస్తాం. ఎవరినే ఎవరు అవతల ఎవరు ఆ ప్రధాన పార్టీ ఓడిపోతుందో ఈ ప్రధాన పార్టీ ఓడిపోతుందో మాకు తెలియదు, కానీ మా ఓటర సత్తా ఏందనేది మేము చూపించగలుగుతున్నాం.
అయితే మరి ఇప్పటికే మీరు నియోజకవర్గాల వారీగా ఏమైనా చర్చ చేసుకున్నారా? అంటే ప్రధానంగా బలమైన క్యాండిడేట్లు ఎవరన్నా ఇంతమంది ఉన్నారు అని తెలుసు.
మేము ఆల్రెడీ మేము నిర్ణయించుకున్నాము ఎక్కడ ఏం చేయాలా ఎట్లా అనేది. తర్వాత మా పెద్దలు కూడా ఇప్పుడు చెప్తున్నారు. మేము ప్రణాళిక ప్రకారంగా ఇంకా మాకు టైం ఉంది, ఇంకా ఏమి ఇది కాలేదు, ఏది ఏం చేయాలా ఎట్లా చేయాలా నిర్ణయించుకొని ఖచ్చితంగా మేము ఏ విధంగా అయితే రాజకీయంగా ముందుకు పోవాలో ఆ విధంగా ముందుకు పోవడానికి ప్రణాళికలు చేసుకుంటూ మేము ముందుకు పోతాం.
అయితే ఇప్పుడు మరీ ప్రధాన పార్టీల్లో ఎక్కడైనా మళ్ళీ టీడీపీలో కానీ మరో అవకాశం ఇస్తే మీరు ఏ విధంగా పో పోయే పరిస్థితి ఉంది?
వాళ్ళు ఏదైనా మేము మేము కోరుతుండేది ఒకటే, ప్రధాన పార్టీలకి ఏదైనా సరే మేము కోరుతుండేది ఒకటే, చట్టసభల్లోకి మా వడ్డెర బిడ్డ పోవాలా. గుర్తించి వాళ్ళు ఇంత నామినేషన్ వేసి ఒకవేళ వీళ్ళ సత్తా వాళ్ళ సర్వేలు దాకా తెప్పించి గుర్తించినారే గుర్తించి అనుకొని వాళ్ళు సీట్ ఏమైనా ఇస్తే మేము ఖచ్చితంగా ఆ పార్టీకి మేము మళ్ళీ పనిచేస్తాం.
అయితే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ రెండిట్లో ఏది ఇచ్చినా కూడా మీరు మళ్ళా కామన్గా టీడీపీలతోనే ఉంటారు.
tdp పార్టీ గుర్తిస్తే అది ఎమ్మెల్యే కానీ పార్లమెంట్ కానీ ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది కదా, ఇప్పుడు కూడా ఛాన్స్ అది ఏదైనా కానీ చట్టసభల్లో పోవాలా, మా ఉనికిని అంటూ మేము చేసుకోవాలా. ఎందుకంటే మేము తమిళనాడులోని ఎస్సీలు, కర్ణాటకలోని ఎస్సీలు, మహారాష్ట్రలోని ఎస్సీలు, మా సాధన అది, మా సాధన అది. మా ఈడెందుకు బీసీలుగా ఏ ఉన్నాం, బీసీలు ఏ అంటే టాప్ కదా బీసీలలో, కానీ ఒకటి కూడా ఎమ్మెల్యే టికెట్ లేదు, ఏ పార్టీ గుర్తించలేదు.
అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మరి ఈరోజు మీరు గుర్తించలేదు అని చెప్తా ఉన్నారు, మరి రాజీనామా చేస్తామని కూడా చెప్తా ఉన్నారు.
అందుకు
మరి రాజీనామా చేయాల్సి వస్తే దాదాపుగా మీరు ఎంతమంది రాజీనామా చేయగలరు?
మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మా వడ్డెర బిడ్డలు చాలామందితో మేము మోటిఫై చేసాం, మాట్లాడినాము, ఫోన్లలో మాట్లాడుకున్నాము, అన్నీ చేసినాము. ఇంకా రెండు మూడు రోజుల్లో ఏదైతే, ఎందుకంటే అనౌన్స్మెంట్ పూర్తిగా అయిపోవాలా, పూర్తిగా అయిపోయిందే మనం ఏ నిర్ణయం కూడా తీసుకునేదానికి మాకు ఇది కాదు. యావత్ వడ్డెర బిడ్డలకి ఎన్ని పదవులు అయితే tdp ఇచ్చిందో అన్ని పదవులకు కూడా రాజీనామా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఈరోజు వడ్డెర్లకు రాజకీయ చట్టసభలో స్థానం కల్పించాలి, లేకపోతే ఖచ్చితంగా రాజీనామాలు చేసే పరిస్థితి ఉంది. అది అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చాలా వరకు మేము సేవలు చేసినాము, మనని గుర్తించి చివరి దాకా తీసుకొని వెళ్ళి లాస్ట్ దా సమయంలో మోసం చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా గుర్తించాలి అని చెప్పి వీళ్ళు ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. లేని పక్షంలో ఖచ్చితంగా ఇండిపెండెంట్గా కానీ నిలబడి ఖచ్చితంగా రెండు ప్రధాన రాజకీయ పార్టీలు ఏ పార్టీనైనా ఓడించే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూస్తున్నాండి D three news Anantapuram.